హాయ్ గాయ్స్, అందరైతే బాగున్నారా? వీడియో కానీ లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన మన ఛానల్లో నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అనేది మీకు వస్తాయి అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనకు డ్యామ్ అనేది ఆఫ్ చేశారనమాట, అందుకని వలలన్నీ కొత్తగా కొనుక్కొచ్చాను, ఓకేనా? అంటే పెద్ద చేపల కోసం ఐదు ఆరు కేజీల కోసం, ఇంకా పది కేజీలు పడ్డే ఇబ్బంది ఏం లేదు, వాటి కోసం అనేది నేను వలలు కొనుక్కొచ్చాను అనమాట. అవి ఏందనేది మీకు చూపిస్తాను, వీడియో అయితే గట్టిగా లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే అనమాట వలలో, నాపుడు వలలు అనమాట ఇవి. అంటే వీటిని కట్టాలి, ఇవి ఇలానే వస్తాయి ఫ్యాక్టరీలో. చూడండి ఒకసారి చూపిస్తాను, చూడండి చూడండి ఫ్రెండ్స్, వల అయితే పర్ఫెక్ట్గా ఉంది, కన్ను కూడా నాకు బాగా నచ్చింది అనమాట. ఇది వచ్చేసేసి ఎనిమిది ఎనిమిది ఏళ్ళ కన్ను అనమాట, అంటే ఎనిమిది సైజు ఉంటుంది అనమాట ఇది. దీని డెప్త్ వచ్చేసేసి ఫిఫ్టీ ఎంఎం, అంటే యాభై కళ్ళు ఉంటుంది పన్న, యాభై కళ్ళు ఉంటుంది డెప్త్. తర్వాత వచ్చేసేసి నరం వచ్చేసేసి ట్వంటీ త్రీ ఇరవై మూడు ఉంటుంది అనమాట నరం సైజు. అంటే అరాపరకలాగా ఆ టైప్లో ఉంటుంది అనమాట. అరాపరకలు అని అంటుంటాం మేము, అరాపరకలు కొంచెం పీస్ అనమాట. ఇలాంటి వల్ల అయితేనే చేప పడింది కూడా వచ్చింది కూడా తెలియదు అనమాట. అందుకని ఈ వలలు తీసుకున్నాం మేమైతే. ఇంకా విషయంలోకి పోతే ఏంటంటే ఈ నాపుడు వలలు ఎలా కట్టుకుంటాం మేము అనేది ఈ వీడియోలో చూపిస్తాము, మీకు ఉపయోగపడిద్దని నేను అనుకుంటున్నాను అనమాట. వీడియో అయితే మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని నేను ఆశిస్తున్నాను. చూడండి ఒకసారి మీరు ఇట్లా అనమాట, ఈ వీడియో మీకోసమే అనమాట, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే దీనికి మార్కింగ్ అనేది పెట్టాలి, అది ఎలా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. తర్వాత పూస కట్టాలి, వల ఎక్కించాలి, చాలా ఉంటాయి అనమాట. స్టెప్పులు స్టెప్పులుగా మీకు అనేది నేను చూపిస్తాను. ఒక్కసారిగా మొత్తం కట్టి చూపించాలనుకో పది నిమిషాలు వీడియో పెట్టేస్తాను, మీకు అర్థం కాదు. స్టెప్పులు స్టెప్పులుగా మీకు అనేది నేను చూపిస్తాను, అప్పుడే మీకు అర్థం అవుతుంది, ఓకేనా? ఓకే గాయస్, ఒకసారి అయితే చూడండి గాయస్, మనం వల అయితే ఒకసారి ఎనిమిదిలా తొమ్మిదిలా అని చెప్పి అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు మనం ఎలా చూసుకోవాలి, కంటిని ఎలా చూసుకోవాలంటే ఇదిగో ఇలా ఉంది కదా కన్ను, ఇలా తెరిచినప్పుడు ఇలా పెట్టేసి ఎలా చూసుకోవాలన్నమాట. చూసారా, ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఎనిమిది కరెక్ట్గా సరిపోయింది అనమాట, ఓకేనా? ఎనిమిదేళ్ళు యువతల బొట్టినీళ్ళు రెండు నేను బయట పెట్టాను, ఎనిమిదేళ్ళు మాత్రం ఇదిగో చూడండి సరిపోయింది, ఎనిమిది సరిపోయింది అనమాట. కరెక్ట్గా సరిపోద్ది, ఐదు పైనే ఐదు పైన పడతాయి అనమాట ఇందులో, ఓకేనా? అట్లా అనమాట. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనము ఈ వల్ల అనేది ఇలా ప్యాకింగ్ అనేది వచ్చింది అనమాట. వీటిని ఎప్పదీసి మనం వీటిని గోతంలోకి అనేది వేసుకోవాలన్నమాట. అది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే చిక్కుబడిందంటే చాలా టైం పట్టింది అది వచ్చేసరికి. ఫస్ట్ అనేది ఈ కట్లనే మనం ఫస్ట్ కట్ చేసుకుందాము. చూడండి కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా కట్ చేసుకొని తర్వాత వచ్చేసేసి చూడండి చూడండి ఈ విధంగా కట్లు అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఒక వల అయితే పక్కన పెట్టేసేయండి.
ఇక్కడైతే ఈ వల అయితే ఇలా చేసాడు అనమాట. అంటే ఎగస్ట్రా ఉంది కొరవ వల ఇలా ఇలా వేసాడు అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ చూడండి కరెక్ట్గా ఇంకొకటే ఉంది కట్ట అనమాట. ఇది ఇది ఇలా వేసుకొని దాన్ని మనం అంటాం దీన్ని వదిలిపెట్టకూడదు. ఇక దీన్ని వదిలిపెట్టకుండా జాగ్రత్తగా దీన్ని ఒక ఒక దానికి వేసుకోవాలన్నమాట. మనం ఇట్లా వేసుకోవాలి కాళ్ళకి, ఈ విధంగా అనేది వేసుకోవాలి కాళ్ళకి బాగా. ఓకేనా? ఈ విధంగా వేసుకొని నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ కట్ అనేది కట్ చేసేసేయండి. ఇట్లా కట్ చేసేసుకొని తర్వాత ఇక్కడ నుంచి చూసారు కదా, ఇది అనేది మనం ఇట్లా కోడేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా కోడేసుకోవాలి. అర్థమైంది కదా? చూపిస్తాను చూడండి. ఒక సంచి అనేది ఈ విధంగా తీసుకున్నాను అనమాట. ఒక సంచి లాగా చూడండి, ఇట్లా తీసుకొని దాంట్లో వచ్చేసేసి ఈ విధంగా కోడేసుకుంటాం అనమాట. ఆల్రెడీ కొంచెం కోడేశారు, దాన్ని ఇట్లా వేసేసుకుందాము. తర్వాత ఈ విధంగా అనమాట మనం కోడేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా. ఓకేనా? ఒకసారి ఆగండి, ఈ వల పక్కన పెడదాము. ఈ విధంగా అనేది తీసుకోవాలన్నమాట. ఇంకొకటి ఉన్నట్టు ఉంది, కట్ చేద్దాము. చూడండి కట్ చేసేసాను. ఈ విధంగా కొంచెం కొంచెం ఇట్లా కోడేసుకోవాలి గోతంలోకి, అంటే మనకు చిక్కు పడకుండా ఉండటం కోసం అనమాట. అర్థమైందా మీకు?
స్టిక్కర్ కూడా ఉంది.
స్టిక్కర్ కూడా అంటించేసారు చూడండి గాయస్. ఈ విధంగా అనేది మనం కోడేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా ఇట్లానే తీసేసుకుంటా నీట్గా తీయాలి. చిక్కు పడిందా ఇంకంతే సంగతి, కష్టం కొంచెం రావాలి. ఈ విధంగా నీట్గా అనేది మనం వేసుకోవాలన్నమాట. చూడండి ఇది మొత్తం వేసుకున్న తర్వాతే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అర్థమైందా? ఇది మొత్తం వచ్చేసేసి ఇప్పుడు ఈ రెండు కేజీలు బిట్లు అనమాట. ఓకేనా? ఇది ఒక కేజీ, ఇప్పుడు ఇది ఒక కేజీ అనమాట. రెండు కేజీలు ఇది ఒక సంచిలోకి వేస్తున్నాను. ఇప్పుడు కేజీ బిట్ అయితే కడితే మాత్రం వల పొడుగు అనేది రాదనమాట. రెండు కేజీలు కలపాల్సిందే. వల రెండు కేజీలు కలిపితేనే కొంచెం పొడుగు అనేది వచ్చిద్ది, కాసిన చేపలు తగులుతాయి అనమాట. లేకపోతే పొడుగు తక్కువ అయిద్ది అందుకు. ఓకేనా? ఈ విధంగా కోడేసిన తర్వాత నేను మళ్ళీ ప్రాసెస్ అనేది ఎలా అనేది చూపెడతా. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే వల అయితే కోడేసాం అనమాట. కోడేసాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు మనం వల మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మార్కింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. కింద వల కింద పన్నా కట్టేటప్పుడు పై పన్న పై పన్నా కట్టేటప్పుడు అనమాట మనకి ఇంపార్టెంట్. కింద తాడు పై తాడు కట్టేటప్పుడు, లేకపోతే మనకి కోజరుగు ఒకటి ముందుకు ఒకటి వెనక్కి వచ్చి చేపలు సరిగ్గా పడమన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ ఇట్లా మొత్తం కోడేసుకున్న తర్వాత ఇది ఒక అంచు కంటే ఇది రెండు ఇట్లా ఈ విధంగా వచ్చి ఒకసారి మీరు చూడండి.
ఈ విధంగా అనమాట. ఇవి ఇరవై కళ్ళు అనేవి లెక్కేసుకోవాలి మనం. చూడండి, ఇరవై కళ్ళు అనేవి లెక్కేస్తాను చూడండి. ఇరవై కళ్ళు పెట్టుకోవాలి. ఇరవై కళ్ళు పెట్టుకుంటే ఏం జరిగిద్దంటే కడియం లేకపోయినా కానీ చేపని ఈజీగా పైకి లాక్కోవచ్చు మనం. అదే ఇరవై కళ్ళు పెట్టుకోకుండా పదిహేను పదహారు పెట్టుకున్నామంటే చేప దెబ్బకు దింపుకొని వెళ్ళిపోద్ది కింద, ఫటక్కని దింపేసిద్ది చేప, అంత ఊపు ఉంటుంది చేపకి. ఇప్పుడు ఇరవై కళ్ళు అనేది నేను పెడతాను, చేప పడింది పడినట్టు మనకు వచ్చేసిద్ది అనమాట. కొంచెం తీసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది, చేపని వలలోంచి బయటకు తీసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనమాట. ఇప్పుడు లెక్కేస్తాను చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. చూడండి ఇట్లా చిక్కు వస్తుంది, ఇది కూడా తీసు. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఏడుకొకటి మనం ఒకటి పీస్ అనేది కట్టుకోవాలన్నమాట. చూపిస్తాను. ఇది ఇట్లా ఇది ఉంది కదా, ఇది ఒక పీస్ అనేది ఇరవై కళ్ళకు మనం మార్కింగ్ లాగా కట్టుకోవాలి. చూడండి, మీరు చూస్తేనే పూర్తిగా చూడండి వీడియో, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమయ్యిద్ది, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. ఇప్పుడు దీనికి అనేది దారం కట్టాను అనమాట. దారం కట్టి ఇంక వదిలేసేసేయండి. వదిలేసేసేసి మళ్ళీ ఒక్కసారి మొత్తం కూడా సదరంగా చేసేసుకోండి ఇట్లా. ఓకేనా? ఇట్లా అనేది సదరం చేసుకోండి. ఇట్లా అనేది సదరం చేసుకొని ఒక రంగు డబ్బా అనేది తీసుకోండి. నేనైతే ఎరుపు అనేది తీసుకున్నాను రంగు డబ్బా. మీరు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ అనేది ఇట్లా ఎప్పటిలాగే రంగు డబ్బా తీసుకొని మనం వెళ్దాం అనమాట ఇప్పుడు మార్కింగ్ చేయడానికి. ఓకే, ఇట్లా ఇట్లా తీసుకోండి, సదరం చేసుకోండి వాళ్ళని. ఓకేనా? ఓకే, ఇప్పుడు మార్కింగ్ ఎలా పెట్టాలో చూద్దాం. చూసారు కదా గాయస్, ఇటు ఒక గీత అనేది అటు ఒక గీత అనేది పెట్టుకున్నాను. ఆ గీత ఎలా అనేది పెట్టుకున్నానంటే ఫస్ట్ మనం ఇటు చూపి, ఫస్ట్ మనం ఇరవై కళ్ళు అనేది లెక్కేసుకున్నాం కదా, లెక్కేసుకొని పీస్ కట్టాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి లెంత్ అనమాట ఇది. చూడండి, ఈ విధంగా అనేది మనం మార్కింగ్ పెట్టుకోవాలి కరెక్ట్గా ఇక్కడ గీత మీద
పూజలే.
ఈ విధంగా అనేది మనం పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా పెట్టుకుని ఆ విధంగా చుట్టేసుకోవాలి, మార్కింగ్ అనేది ఒకసారి ఉండేటట్టుగా. చూడండి గాయస్, ఈ విధంగా మనం అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ విధంగా మనం ఒక గీత అనేది ఇక్కడ గీసుకున్నాను. మనం ఫస్ట్ అయితే ఇరవై కళ్ళు అనేది లెక్క పెట్టుకొని ఇక్కడ అయితే ఒక పీస్ కట్టుకున్నాను చూసారా. ఇక్కడ ఆ విధంగా చేసి ఇక్కడ గీత గీసుకొని అక్కడ ఒక గీత గీసుకొని ఇక్కడ మార్కింగ్ అట పెట్టేసి ఒక లెంత్లో పెట్టేసుకో, అటు చుట్టేసుకొని ఇది మార్కింగ్ చేతిలో తీసుకో.
కరెక్ట్గా మార్కింగ్ పెడుతున్నాను, పెట్టేసాను. ఓకే చూడండి గాయస్, ఇప్పుడైతే ఈ విధంగా మీద ఈ విధంగా అనమాట మనం పెట్టాలన్నమాట. లాగు ఆ విధంగా అనేది చుట్టేసుకోవాలా. అంటే సైడ్ అనేది మార్కింగ్ తగిలిందంటే మిగతా వాళ్ళకి మార్కింగ్ అనేది అయ్యిద్ది, అప్పుడు మనకి గుర్తు అనేది ఉండదు అనమాట వల కట్టేటప్పుడు, అంటే వల అనేది చెడిపోద్ది అనమాట. అందుకని మనం ఇలా కడుతున్నాం అనమాట. చూడండి మార్కింగ్ మీదే పెట్టేది పెట్టింది.
మార్క్.
ఆ విధంగానే పెట్టాలి. లాక్కో, ఇది లాక్కో, లూజ్ లాక్కో. అట్లా ఇక్కడ మార్కింగ్ అనేది నేను ఇలా ఇస్తుంటాను అనమాట. కరెక్ట్గా ఇక్కడ గీత అనేది గీసుకొని దాని మీద పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది ఇస్తుంటాను. అమ్మాయి తీసుకొని చుడుతూ ఉంటుంది. అది చుట్టి దాన్ని లేప వాళ్ళని పైకి లాక్కో, అడబుట్టుకో. ఓకే హాయ్ గాయస్, చూస్తున్నారు కదా వల అయితే మార్కింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ విధంగా అనేది మనం కట్టుకోవాలన్నమాట. లాస్ట్లో వచ్చేసరికి ఈ దరి ఒకసారి ఈ దరి చూడండి, ఇక్కడ ఈ దరను ఈ దరి మనం కరెక్ట్గా అనేది అటు ఇటు కట్టేసుకోవాలన్నమాట. కట్టేసుకుంటప్పుడు ఏం జరిగిద్దంటే ఇవనేది ఏంటంటే పక్క వాళ్ళని తాకే అవకాశం ఉండదు, లోపల ఆరాలన్నమాట. ఒకరోజు టైం పట్టిద్ది ఈ మార్కింగ్ ఆరాలంటే, లేకపోతే రంగు అయ్యిద్ది అనమాట చేతికి. ఓకేనా, చూడండి రంగు అయిందంటే మనకి అంటే ఈ మన చేతికి రంగు అయితే ఈ పక్కన ఈ మిగతా ఎంటీ వాళ్ళకి అయ్యిందంటే మనకి మార్కింగ్ అనేది గుర్తుండదు ఎక్కడ మనం కట్టుకోవాలనేది, అందుకోసం అనమాట. చూస్తున్నారు కదా, లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని అయితే పూర్తిగా వీడియో అయితే చూడటానికి ట్రై చేయండి. ఓకేనా.